Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి నాలుగు పావుల నూనె యాడ్ చేసుకోవాలి. మూడు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకోవాలి. ఈ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె అనేది వేడెక్కిపోయింది. ఇందులో మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఒక వన్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా ఉడకడానికి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, ఈ పచ్చిమిర్చిని కూడా ఈ ఆనియన్స్లో వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా మార్వడి మెంతి కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేయాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది వేగే లోపల మిగతా ప్రాసెస్ చూసుకుందాం. పాలకూర తీసుకోవాలి. ఈ పాలకూర వచ్చేసి నేను ఆరు కట్టలు తీసుకున్నాను. కట్టలు తీసుకున్నాక ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక వీటిని పాలకూర మొత్తంని వాటర్లో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొద్దిగా శనగపప్పు తీసుకోవాలి. ఈ శనగపప్పుని ఒక రెండు గంటల ముందే నానబెట్టి పెట్టుకోవాలి.
ఆనియన్స్ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. అంటే ఆనియన్స్ అనేది వేగిపోయాయి. ఇందులో వచ్చేసి వన్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, ఈ పాలకూర వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని స్టవ్ అనేది కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయి బాగా వేయించుకోవాలి పాలకూరని. ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పాలకూర అనేది మాడిపోతుంది. ఈ విధంగా పాలకూర మొత్తం ఉడు బాగా దగ్గరగా ఉడికేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఒకసారి పాలకూర కలుపుకుందాము. పాలకూర అనేది కొద్దిగా వేగి వేగింది. ఇందులోనే మనం ఇంతకుముందు నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఈ శనగపప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు వేయించుకోవాలి. ఒకసారి మూత తీసి కలుపుకుందాము.
పాలకూర అయితే కొద్దిగా బాగా వేగిపోయింది. ఇందులో వచ్చేసి మనం వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ ఒకసారి మూత పెట్టుకొని ఈ స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకుందాము. ఆయిల్ అంతా సైడ్స్కి వచ్చేసిందంటే పాలకూర బాగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఫ్రై అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పాలకూర కర్రీ మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.